హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే మండే రోజున vlog అండి. సో అన్నీ పూజకి అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. సో యాక్చువల్గా ముందు రోజు నైటే క్లీన్ చేసుకునేదాన్ని ఇదివరకు. సో ఇప్పుడు ఇంకా కొంచెం నాకు డిస్టర్బెన్స్ ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే సో ఇది కూడా అంత ఎనర్జీగా చేయలేకపోతున్నాను అనమాట. సో ఇంక చేద్దాము సర్లే ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసుకుందాం అన్నట్టుగా చేస్తున్నాను. కానీ సో అక్కడ కానీ early morning half an hour దానికి ఎగిరిపోతుంది అనమాట. సో మనకి ఇదంతా క్లీన్ చేసి ఉన్నదనుకోండి, ఈజీగా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి టైం ఉంటుంది. బట్ కాకపోతే నాకు అవ్వట్లేదు అనమాట. ఇదివరకు అలా చేసుకునేదాన్ని. సో ముందు ముందు కొంచెం రిలీఫ్ అయిన తర్వాత కంటిన్యూ చేయాలి అదైతేను. సో ఇప్పుడైతే ఇక్కడ పీట పెట్టుకుంటాను కదా ముగ్గు వేసుకొని, అంటే పూజ మందిర్లో అంత స్పేస్ ఉండదు, చిన్నది కాబట్టి అందుకోసం ఇవన్నీ తీసి పెట్టుకుంటున్నాను. లేదనుకోండి ఆ పీటను అటు ఇటు జరపవలసి వస్తుంది, అలా జరపకూడదు యాక్చువల్గా. సో కాకపోతే నాకు గుర్తుండట్లేదు అనమాట. ఇంకా అందుకే ముందుగా అన్నీ తీసి పెట్టేసుకొని ఇవైతే క్లీన్ చేసుకుంటున్నాను కిచెన్లోకి వెళ్ళి. సో అలాగే ఒక పక్క అయితే హాట్ వాటర్ పెట్టుకున్నానండి పిల్లలకి. అది మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటూ కూడా ప్రసాదం అయితే ప్రిపేర్ చేసేయాలి. కుక్కర్లో చేస్తాను. సో ఈరోజు అయితే చాలా సింపుల్గా చేస్తాను. ఇంకా లాస్ట్ వీక్ అయితే పాకం పెట్టి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది అని చెప్పాను కదా, అలాగే ఏమీ కాకుండా ఇంకా నెయ్యితోని ఇంకా గోధుమ రవ్వను వేయించేసుకొని కుక్కర్ పెట్టేసుకొని అందులోనే బెల్లం కలిపేసుకుంటాను. కొంచెమే చేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు సో ఇంకా సీజన్ బాగాలేదు కాబట్టి కోఫ్ కాల్డ్ ఇవన్నీ ఉన్నాయి. సో కాఫ్ కోల్డ్ని, సో అందుకోసం అయితే ఇంకా స్వీట్ ఎక్కువ తినట్లేదు నాకు అసలు. అంటే ప్రసాదం తింటాను కొంచెం, సో ఇంకా ఎక్కువ తినట్లేదు అనేసి కొంచెం ప్రసాదం దేవుడికి దగ్గరకు మాత్రమే చేసుకుంటున్నాను అనమాట. సో ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని గోధుమ రవ్వను అయితే వేయించేసుకుంటాను. సో నేను చాలా వాటికి కుక్కరే యూజ్ చేస్తానండి, నాకు తొందరగా అయిపోతుంది. సో నాకేంటంటే ఎక్కువ లేటు ఇది అంటే నాకు విసుగు వస్తుంది అనమాట. సో నాకు చెయ్యాలి అన్న మూడు ఉంటే ఎంత టైం అన్నా పెడతాను. సో లేదు ఫాస్ట్గా అయిపోవాలి అన్నట్టయితే ఇలా సింపుల్గా కుక్కర్లో ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇది ఓన్లీ ప్రసాదం కోసం మాత్రం, వెజ్ ఏదైనా పప్పు చేయడానికి మాత్రమే యూజ్ చేస్తాను. చిన్న కుక్కర్ అయితే రీసెంట్గా 1 మంత్ అయిందేమో తీసుకుని. సో పెద్ద కుక్కర్ ఉంటుంది, అదైతే నాన్ వెజ్కి అనమాట. సో దీనికైతే నాకు ఈజీగా ప్రసాదాలకైతే పరమన్నం ఇలా గోధుమ రవ్వ ప్రసాదం ఈజీగా అయిపోతుంది. సో వేయించేసుకొని 2 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకొని కుక్కర్ పెట్టేశాను. సో ఈలోపు అయితే పువ్వులు తెప్పించుకున్నానండి నిన్న. చాలా ఇప్పుడు కొంచెం ఏదో ఈ మాత్రమైనా పెడుతున్నారు కానీ, సో ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా అస్సలు పువ్వులకి చాలా గిరాకీ ఉంటుంది అనమాట.
సో ఇంక నేను అక్షంతలు అయితే అయిపోయాయండి. సో నేను కొంచెం కొంచెం 2 డేస్ 3 డేస్ నుంచి రేపు రేపు కలుపుదాం అన్నట్టుగా ఫైనల్లీ ఈ రోజు అయితే మరి పూజ ఉంది కదా, మరీ అంత తక్కువ కొన్ని వాటితో ఏమనేసి ఇంకా అక్షంతలు అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా శివునికి ఓన్లీ విభూది కలిపిన అక్షంతలు కానీ లేదంటే ఆవు నెయ్యి అక్షంతలు కానీ వేసుకుంటే ఇంకా మంచిది. సో అవి నేను సెపరేట్గా పొట్లం కట్టి పెట్టుకున్నాను. సో ఆవు పాలు అయితే గ్లాస్తో డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇవి గడ్డ కట్టేసేయండి. ఇంకా వాటర్ వేసి గిన్నెలో ఈ లోపు మళ్ళీ మళ్ళీ లేవాలనేసి ఇక్కడే పెట్టేసుకున్నాను అనమాట. సో ఆ పంచామృతం కోసం ఇందులో నెయ్యి ఆవు నెయ్యి, పంచదార, ఆవు పాలు ఈ 3 మిక్స్ చేసుకున్నాను. ఇంకా తేనె, అరటిపండు ఇవన్నీ ఉంటే ఇంకా మంచిదనమాట. సో నాకు ఏది అవైలబుల్గా ఆ టైంకి ఉంటే అదే ఫాలో అయిపోతాను, సెపరేట్గా తెప్పిస్తాను. సో ఇంకా ఆ టైంకి లేదంటే ఇంకేదో ఒకటి కవర్ చేసుకుంటాను, ఎంతవరకు ఉంటే అంతవరకునే, కానీ ప్రశాంతంగా భక్తితో చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు ఈరోజు మా వాళ్ళకి వచ్చేసి బజ్జీ వేసేసాను అనమాట. బజ్జీలు వేసేసి చట్నీ చేసి పెట్టేశాను. కర్రీ వచ్చేసి వాళ్ళకి నిన్న ఎగ్స్ ఈవినింగ్ బాయిల్ చేశానండి. నిన్న అక్కడ మా పెద్దాపురం వెళ్ళి వచ్చిన తర్వాత ఎగ్ కర్రీ చేసేద్దాం, ఇంకా వాళ్ళు అయిపోయింది కదా అనేసి అనుకున్నాను. ఎగ్స్ బాయిల్ చేసిన తర్వాత మా వారి లోపు లివర్ తీసుకొచ్చారనమాట. లివర్ తీసుకొస్తే ఇంకా దాన్ని ఫ్రై చేసేసి రసం పెట్టుకుని తినేసాము. సో ఇంకా ఎగ్స్ బాయిల్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా ఎగ్ కర్రీ చేస్తే మా వారి పిల్లలకి సరిపోద్ది, నేను ఏదో ఒకటి వేసుకుని తినేస్తాను, పెరుగు ఏదో ఒకటి వేసుకుని తినేద్దామని. సో ఎగ్ కర్రీ చేద్దామనేసి టమాటాలు వేసి, అది మళ్ళీ వంకాయ వేస్తే మా పెద్దోడికి అయితే సో పడదనమాట, కాఫ్ అది ఉంది. సో ఇంకా ఇది ఇంకా ప్రసాదం కొంచెం ఉండిపోయిందండి, దాన్ని దేవుడికి తీయగాను దాన్ని అయితే చిన్న గిన్నెలో వేసాను తిందామని, కానీ నాకైతే ఆకలి అయితే అస్సలు లేదు. సో నా అంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నదని చెప్పాను కదా, హెడేక్ అది ఉంది. సో దానికోసం అయితే ఇంక ప్రసాదం తినాలని మా వాడికి యాక్చువల్గా స్నాక్స్ బాక్స్లో పెట్టాల్సింది, మార్నింగే పూజ అయిపోయింది కాబట్టి. సో తింటే వాడు తింటాడు, లేదంటే ఫ్రెండ్స్కైనా పెట్టను. నాకు మర్చిపోయాను అనమాట. పిల్లలు టిఫిన్ అది సారీ బ్రేక్ఫాస్ట్ ఈ లంచ్ బాక్స్ రెడీ చేయడం వల్ల ఇంకా నాకు హడావుడైపోతుంది అనమాట మార్నింగ్ టైంలో. సో అది ఇంకా ఇప్పుడైతే కిచెన్లో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాఫీ టీ పెట్టుకుని తాగాలని అనిపిస్తుంది, కానీ ఇంకా నాకు ఎందుకు ఆ రోజు తినాలని అనిపించలేదు. సో ఈరోజు ఏంటంటే ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను. సో ఒక్కొక్క రోజు లేట్గా క్లీన్ చేద్దాంలే ఇంకా పని అయిపోయింది కదా అన్నట్టు ఉంటాను. ఇంక ఈరోజు హాట్ బాక్స్లోకి తీసేసి కర్రీ కూడా బాక్స్లో తీసి టేబుల్ మీద పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఈరోజు ఇంకా మండే కదా, సో బెడ్రూమ్ క్లీన్ చేద్దాము, టైం ఉండింది కదా, పని అంతా కంప్లీట్ అయిపోయింది కదా అన్నట్టుగా. సో ఎక్కడక్కడ సర్దేసుకుని అన్నీ నీట్గా చేసుకుని బెడ్రూమ్ క్లీన్ చేద్దామని వెళ్తున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో.
సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ 9, 10 అవుతుందండి. పాలు అయితే మరిగించుకుంటున్నాను. కొన్ని పాలు అయితే ఉండి పెరుగు తోడు పెట్టుకుంటే మా లూసీ రూబీకి మా కర్డ్ రైస్ అన్న పెడదాము. ఈ మధ్యన ఎక్కువ నాన్ వెజ్ పెడుతున్నాను. సో వాటికి కూడా అప్పుడప్పుడు పెరుగన్నం పెట్టాలి కదా అనేసి ఇదివరకు ఒకప్పుడు రెగ్యులర్గా పెరిగే పెట్టేదాన్ని. సో ఈ మధ్య అయితే తగ్గించాను అనమాట. సో బెడ్రూమ్ అయితే కొంచెం అయితే క్లీన్ చేశానండి. సో అంటే కబోర్డ్స్ ఒకటి మిగిలి చాలా డస్ట్ వచ్చింది. అంటే పెద్ద బెడ్ కదా, దూరడానికి కష్టమైంది. సో ఎవ్రీ వీక్ క్లీన్ చేసినా సరే డస్ట్ వస్తుంది అనమాట.
వచ్చేసింది. ఇప్పుడే లేచి జడ వేసుకున్నాను. సో 3:50 అయింది. 4 కల్లా శివాలయానికి ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాను. సో morning వెళ్ళలేదు కదా అని చూడాలి, ఓపిక ఉంటే వెళ్తాను, లేదంటే లేదు. సో ఈవినింగ్ టైంలో వెళ్ళాలి అని అనిపిస్తుంది. సో చూడాలి ఎంతవరకు లేదా అనేసి దర్శనం చేసుకుని వచ్చేస్తాను. సో ఎందుకో morning నుంచి వెళ్ళాలి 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 అని అనిపిస్తుంది నాకు. ఎందుకు శివాలయానికి ఎన్నిసార్లు వెళ్ళినా తనివి తీరదనమాట. సో ప్రశాంతంగా అనిపిస్తుంది అది. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత స్నానం చేసేసి డ్రెస్ వేసేసుకుని వెళ్ళొచ్చిన తర్వాత దీపం పెట్టుకుందామని అనుకుంటున్నాను. చూడాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. ఇప్పుడైతే జడ వేసేసుకున్నాను. సో గిన్నెలన్నీ కడిగేసుకొని సో ఇప్పుడైతే వెళ్తాను అనమాట.
ఇంకా ఆఫ్టర్నూన్ బెడ్రూమ్ క్లీన్ చేసి పడుకుని లేచినా సరే ఇంకా టైం ఉండింది. సో ఇంకేం చేస్తున్నానంటే కర్రీ ఉండింది, రైస్ ఉండింది, చపాతీ పిండి కలిపేసి నేను ఫాస్ట్గా ఇప్పుడైతే జడ వేసేసుకున్నాను. కొంచెం టీ కూడా తాగేసాను అన్నమాట. నాకు ఎందుకో మనసుకు అనిపిస్తుంది, morning నుంచి పూజ చేసుకున్నాను కదా శివయ్యకి, నాకెందుకో శివాలయానికి వెళ్ళాలి వెళ్ళాలి అని మనసు పీకుతుంది అనమాట. సో ఎవ్రీ డే వెళ్ళినా సరే నాకు చాలా ఇష్టం అనమాట. సో అంత ఇష్టం అనమాట శివాలయానికి వెళ్ళడం, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. సో మా వారైతే 3 ఆ టైంకి పడుకుని లేచిన తర్వాత వెళ్ళిపోయారు. సో 3కి వెళ్తే ఏం ఎందుకు అనేసి నేను ఇంకా 4 ఆ టైంకి అయితే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చి స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా చపాతీ పిండి కలిపేసుకొని వచ్చిన తర్వాత దీపం పెట్టుకుందామని 4 ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. స్టార్ట్ అవుతున్నాను. సో రెడీ అయిపోయిన ఆటోకి అయితే వెళ్ళిపోతానండి. సో ఏంటంటే ఎవరేమనుకున్నా సరే నేనైతే వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోతాను అనమాట. సో మనం ఏ మిస్టేక్ లేనప్పుడు మనం ఎందుకు భయపడాలి? సో అనుకునే వాళ్ళు అనుకుంటానే ఉంటారు. సో అవి ఇంకా అనుకునే వాళ్ళు ఇంకా రాబందుల్లా పీక్కు తింటానే ఉంటారు తెలిసినా సరే. సో అందుకోసం నేను I don't care, పట్టించుకోను అనమాట. నేనైతే శివాలయానికి వెళ్ళి మంచిగా దర్శనం చేసేసుకొని ప్రశాంతంగా అయితే బయటకు అయితే వచ్చానండి. సో వెళ్ళి మంచి పని చేశానని నాకు అనిపించింది. సో అసలు ఏ రోజు కూడా అక్కడైతే ఖాళీ ఉండదండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాకపోతే ఈ మధ్య ఎవ్రీడే వెళ్ళట్లేదు. సో మేమిద్దరం వెళ్ళామంటే బండి మీద కాబట్టి ఈజీగా అయిపోతుంది, ఆటోకి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
సో ఆ శివయ్య దయ వల్ల స్కూటీ కూడా వచ్చిందనుకోండి, రెగ్యులర్గా అయితే వెళ్తానని అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం, ఒక 5 మినిట్స్ అయినా ఉండి రావడం అయితేనే. సో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా దర్శనం అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. సో మా వాడు ఏంటంటే 5:30కి వస్తాడు అనుకున్నాను, 4కి వచ్చేసాడంటే. వాళ్ళకి కొంచెం క్లైమేట్ బాగాలేదు కదా, పిల్లల్ని పంపించేస్తున్నారు అనమాట. నేను ఇలా వెళ్ళగానే వచ్చేసారంట. సో బయట అయితే వాష్రూమ్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, మెట్ల మీద కూర్చుని హోంవర్క్ చేసుకుంటున్నాడు నేను వచ్చేసరికి. సో ఇంకా నేను ఇప్పుడు చపాతీ చేసేసి వాడికైతే ఎగ్ కర్రీ వేసి పెట్టేస్తాను అనమాట. ఓన్లీ చపాతీ చేసేసి స్టవ్ క్లీన్ చేసుకుని సో నేను మళ్ళీ దీపం పెట్టేసుకుంటాను. సో ఇది చాలా morning నుంచి ఈవినింగ్ వరకు ఈరోజు అయితే కొన్ని పనులన్నీ కంప్లీట్ చేశానని నేను అనుకుంటున్నాను. సో ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత సో అంటే ఏదో జరిగిందని కాదు కానీ కొంచెం మనసుకి అయితే భారం ఏదో కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది అంతే. సో అలా అనుకున్నా సరే ప్రాబ్లం అయిపోతుంది, నెక్స్ట్ డేకి ఏదో ఒకటి వచ్చేస్తుంది అనమాట. సో అది సో ఎవరేమనుకున్నా చూసే వాళ్ళు ఎక్కడికో వెళ్ళింది ఇది అనుకుంటారు కానీ సో I don't care అండి. మనకు ప్రశాంతంగా మన సైడ్ ఏమీ మిస్టేక్ లేనప్పుడు మనం ఎవరికి భయపడిన అవసరం లేదు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట. సో అది ఇంక ఇప్పుడు చపాతీలు కాల్చేసి మా వాడికి పెట్టేసి సో ఇంకా హాట్ బాక్స్లో మిగతావి అయితే వేసేసి అన్నీ క్లీన్ చేసుకుంటాను. సో ఇంకా బట్టలు ఒకటి మడత పెట్టి ఉన్నాయి, అవైతే టీవీ చూస్తూ మడత పెడతాను అనమాట. సో ఇది ఇంకా రేపు మళ్ళీ ట్యూస్డే కదా, సో వాటి కోసం అయితే క్లీన్ చేసుకోవాలి మళ్ళీ పూజ సామాన్లు అయితే అని. సో ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను మళ్ళీ. అంటే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏం ఫ్రెష్ అవ్వలేదండి. సో నైటీ వేసేసుకున్నాను అనమాట. సో ఇలా పనులన్నీ కంప్లీట్ చేసి నైటీ వేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంక నేను లోపలికి వచ్చేసి బాగా ఉక్కగా ఉందండి ఈ రోజైతేనే. మండే రోజునైతే ఎండ గట్టిగా ఉంది. సో టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత కాళ్ళు నొప్పులు అవి వచ్చేసాయి అనమాట. సో ఇంక ఇప్పుడు మా వాడు హోంవర్క్ చేసుకుంటున్నాడు. సో నేనైతే పనులన్నీ కంప్లీట్ చేసుకుని చపాతీ చేసేసాను, స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా మా వారు కూడా వచ్చేస్తున్నారు. సో ఇంక నేనైతే టీవీ చూసుకుంటూ బట్టలు మడత పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజైతే ఆల్మోస్ట్ కొన్ని పనులు అయితే కంప్లీట్ అయ్యాయి, అంటే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేయగలిగాను. ఇంకా బట్టలు అది మడత పెట్టుకోవడం అవి అయితే ఉన్నాయన్నమాట. సో అది ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో మీరు లైక్ చేస్తే నాకు వీడియో చేయడానికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుందండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.